జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు హౌస్ అరెస్ట్, పడి పడి నవ్విన కొడాలి నాని. జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు జనాల మనిషి అన్నారు, జనాల కోసమే బ్రతికే మనిషి అన్నారు. ఎన్ని ఒడిదుడుగులు వచ్చినా కానీ ఖచ్చితంగా జనాల మధ్యలో తిరుగుతాడు అని అన్నారు. కానీ ఇప్పుడు మాత్రం ఆయన హౌస్ అరెస్ట్ అవ్వడం ఏంటి అంటూ ఎంతగానో పడి పడి హేళనగా నవ్వుతూ ఉన్నారట కొడాలి నాని. ఇందుకు సంబంధించిన విషయాలన్నీ కూడా నెట్టింట ప్రస్తుతం ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి. కొడాలి నాని ఈయన గురించి ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఒక సామాన్యమైన కార్యకర్తగా తన జీవితాన్ని మొదలుపెట్టి నేడు వైసీపీ పార్టీలో ఒక మంత్రిగా నిలిచాడు. అయితే తనకంటూ ఒక ప్రత్యేకమైన బేస్ను కూడా సంపాదించుకున్నాడు. ఇక కొడాలి నాని ఎప్పుడు చూసినా కానీ తన ప్రతిపక్ష నాయకుడైన జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని ఎలా విమర్శిస్తారో మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు మాత్రం జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మూడవ విడత వారాహి యాత్రను మొదలుపెట్టిన సంగతి మనందరికీ తెలిసిందే కదా. మరి ఈ యొక్క వారాహి యాత్రలో భాగంగా ఆయన మొట్టమొదట వెళ్ళి విజయనగరంలోని అద్భుతమైన ఇసుక దుబ్బల్ని కూడా అన్ని కూడా పరిశీలించిన తర్వాత ఋషికొండ నిర్మాణాలపై ఎంతగానో ఫైర్ అయ్యారు. అయితే ఋషికొండ నిర్మాణాలపై జగన్మోహన్ రెడ్డిపై అలాగే ఈ యొక్క వైసీపీ ప్రభుత్వంపై జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఇలా మండిపడేసరికి ఆ కార్యకర్తలందరూ కూడా ఎంతగానో ఫైర్లో ఉన్నారట పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. అయితే పవన్ మాత్రం ఏమాత్రం జనకకుండా అలాగే ప్రజల మధ్యలో తిరుగుతూ వారి బాగోగులను చూసుకుంటున్నా కానీ కార్యకర్తలందరూ కూడా పవన్ని అడిగారట, మీరు ఖచ్చితంగా మాత్రం మా అందరి కోసం ఎలాంటి వ్యూహాలు చేస్తూ ఉన్నారో మా అందరికీ తెలుసు, కానీ మీరు మాత్రం ఒక రెండు రోజుల పాటు హౌస్ అరెస్ట్లో ఉండాల్సిందే. ఎందుకనంటే మాత్రం ఇప్పుడు తప్పదు ఇంకా, ఎందుకనంటే పార్టీ ప్రచారం ఎంతో అద్భుతంగా మూవ్ అవుతుంది కాబట్టి ప్రతిపక్ష పార్టీల పన్నాగాలు ఎలా ఉంటాయో తెలీదు, అందుకోసమనే రెండు రోజుల పాటు ఇలా ఖచ్చితంగా హౌస్ అరెస్ట్ ఉండాల్సిందే అంటూ చెప్పుకోవచ్చారట. అయితే మరి దీని ప్రకారంగా ఆయన ప్రజల యొక్క మాటలని మన్నించి మరి ఆయన నిజంగానే హౌస్ అరెస్ట్లో రెండు రోజుల పాటు ఉందామని ఫిక్స్ అయ్యారట. అయితే ఈ విషయాలన్నీ తెలుసుకున్న కొడాలి నాని మాత్రం ఇక వైసీపీ పార్టీకి భయపడి వెళ్ళి హౌస్ అరెస్ట్ అయ్యారు జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటూ హేళనగా మాట్లాడుతూ నవ్వుతూ ఉన్నారట. కానీ ఆ మాటలన్నీ విన్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నాకంటూ సమయం వచ్చింది, నేను రంగంలోకి దిగడానికి అవకాశం వచ్చింది, ఇక మీ అంత చూస్తాను అంటూ ఎంతో సహనంతో తానే అనుకుంటున్నట్లుగా తెలుస్తుందట. ఏదేమైనప్పటికీ దీనికి సంబంధించిన విషయాలన్నీ కూడా వైరల్గా మారుతూ ఉన్నాయి.